హాయ్ ఫ్రెండ్స్, కోలీవుడ్లో లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ను తెచ్చుకున్న నయనతార కొన్నేళ్లుగా అక్కడ టాప్ రేంజ్ హీరోయిన్గా కొనసాగుతోంది. కమర్షియల్ సినిమాలు, ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు ఎలాంటి ప్రాజెక్ట్ అయినా నయనతార చేస్తుంటుంది. నయనతార కాదన్నాకే వేరే హీరోయిన్స్ దగ్గరకు వెళ్ళేవి. ఓ పక్క సోలో సినిమాలు చేస్తూనే తన దాకా వచ్చిన స్టార్ సినిమాలకు కూడా నయనతార ఓకే చెబుతూ కెరీర్ స్ట్రాంగ్ చేసుకుంది. ఆమె లీడ్లో చేసిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాలు అందించడంతో నయనతార క్రేజ్ పెరుగుతూ వచ్చింది. అయితే నయన్ డేట్స్ లేవంటే ఆమె ఎప్పుడు ఇస్తే అప్పుడు షూటింగ్ చేద్దాం అనుకున్న సందర్భాలు ఉన్నాయి. తమిళ సినీ పరిశ్రమలో తిరుగులేని క్రేజ్ సొంతం చేసుకున్న నయనతార ఎంతమంది హీరోయిన్స్ వచ్చినా తనని క్రాస్ చేసి వెళ్లడం అనేది జరగలేదనేలా చేసుకుంది. అయితే నయనతార పెళ్లి, పిల్లలు వీటి వల్ల లేదా మరేమో గానీ నయనతార గ్రాఫ్ చిన్నగా పడిపోతుంది. అంతేకాదు, ఆమె అనుకున్న ప్రాజెక్టులకు మరో ఆప్షన్గా త్రిష దగ్గరకు వెళ్తున్నాయి. రీసెంట్గా ఒక భారీ సినిమాలో నయనతారని హీరోయిన్గా తీసుకోవాలని అనుకున్నారట. కానీ చివర్లో ఆమెకు ట్విస్ట్ ఇస్తూ నయనతార ప్లేస్లో త్రిషని తీసుకోవాలని ఫిక్స్ అయ్యారట. నయనతారకు చెక్ పెట్టే క్రమంలో త్రిష ఒక రేంజ్లో దూసుకెళ్తోంది. 2 దశాబ్దాల కెరియర్లో త్రిష కూడా ఈ మధ్య సూపర్ ఫామ్ కొనసాగిస్తోంది. PS 1, 2 సినిమాలతో పాటుగా దళపతి విజయ్ లియో సినిమాల వల్ల ఆమెకు రేంజ్ పెరిగింది. తెలుగులో మెగాస్టార్ సరసన విశ్వంబర ఛాన్స్ కూడా అందుకుంది త్రిష. సో సినిమాల లెక్క చూసుకున్న నయనతార కన్నా త్రిష దూకుడు చూపిస్తుందని చెప్పొచ్చు. లేడీ సూపర్ స్టార్ నయనతారని క్రాస్ చేసి త్రిష కోలీవుడ్, టాలీవుడ్లో దూసుకెళ్లడం అందరినీ సర్ప్రైజ్ చేస్తుంది. సినిమా రెమ్యునరేషన్ విషయంలో కూడా త్రిష టాప్ లేపేస్తుందని తెలుస్తోంది. మొన్నటి దాకా అమ్మడు 2-3 కోట్లకు అటు ఇటుగా తీసుకోగా లేడీ ఓరియంటెడ్ సినిమాలకు గాను లేటెస్ట్గా ఒక సినిమాకు 7 కోట్ల దాకా రెమ్యునరేషన్ డిమాండ్ చేయగా నిర్మాతలు ఓకే చెప్పినట్టు టాక్ వినిపిస్తోంది. త్రిషకు అటు తమిళంలో ఇటు తెలుగులో ఉన్న క్రేజ్ని క్యాష్ చేసుకునేందుకు దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.